ఏలూరు జిల్లాలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, ఏమైనా అవాంఛనీయమైన సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఎదుట ఉన్నవారు మనకు శత్రువులు కాదు, ఇది యుద్ధము కాదు, ప్రజలు ప్రశాంతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంత్ ఐపీఎస్ తెలియజేశారు.
పరిగణించడం జరుగుతుంది. వాళ్ళ మీద కఠినమైన సెక్షన్స్ పెట్టి రిమాండ్ చేసి జైలుకి కూడా పంపించడం జరుగుతుంది. రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఇది ఒక మన ప్రభుత్వాన్ని ఎన్నుకునే ప్రాసెస్ అంతే. ఇది ఒక యుద్ధం కాదు. ఎదురుగున్న వాళ్ళు శత్రువులు ఉండబడతారు, ఎదురు పార్టీ కార్యకర్తలు. అలాంటి శత్రుత్వ భావనలతో లేనిపోని పనులు చేసి, వాతావరణాన్ని చెడగొట్టి, లేనిపోని law and order issues create చేస్తే పోలీసుల తరఫున కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పినట్లు 3000 మందితో మనం ఎలక్షన్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. ఇందులో 1000 పారామిలిటరీ ఫోర్స్ విత్ వెపన్స్తో డిప్లాయ్ అయి ఉంటారు వీళ్ళంతా. అలాగే మనకి తమిళనాడు ఫోర్స్ వచ్చింది, మన లోకల్ ఫోర్స్ ఉంది. సో ప్రతి పోలింగ్ లొకేషన్లో పోలీస్ ప్రెజెన్స్ ఉంటుంది. అలాగే బయట ఏవైతే సున్నితమైన సెన్సిటివ్ గ్రామాలు ఉన్నాయో వాటన్నింటిలో కూడా మనం పోలీస్ పికెట్స్ పెట్టడం జరుగుతుంది. రూట్ మొబైల్స్ పెడుతున్నాం, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పెడుతున్నాం. సో ఏ చిన్న సంఘటన జరిగినా వెంటనే స్పందించడానికి వీలుగా అన్ని రకాల అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ మా విజ్ఞప్తి ఏంటి అంటే, ఈ వాతావరణాన్ని, ప్రశాంతమైన వాతావరణాన్ని కంటిన్యూ చేసి ఏలూరు జిల్లాలో ఎలక్షన్లు పీస్ఫుల్గా కంక్లూడ్ అవడానికి పోలీసులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. అలా కాకుండా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడినా, హింసాత్మక ఘటనకు పాల్పడినా, యాజ్ I already told, ఖచ్చితంగా రౌడీ షీట్లు పెడతాం, జైలుకి పంపిస్తాం. Thank you.